ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, 2026 సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 2026 సంవత్సరంలో గురువు అష్టమంలో ఉంటున్నాడని భయపడుతున్నారు, కానీ don't worry, అతను రెండవ స్థానాన్ని చూస్తాడు. కేవలం జూన్ వరకు, మే ఎండింగ్ వరకు ఉంటాడు. జూన్ నుంచి తొమ్మిదవ స్థానంలోకి వస్తాడు కాబట్టి ధనయోగాన్ని ఇస్తాడు గురువు. So don't worry. మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఇక్కడ వృశ్చికంలో ఉండేటువంటి గురువుకి, అంటే వృశ్చిక రాశిని చూసేటువంటి గురువు జూన్ నుంచి వస్తాడని చెప్పుకున్నాం. వృశ్చిక రాశి అయినటువంటి వారికి ఇక్కడ నాలుగవ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కేతు. అయితే సింహరాశిలో ఉండే కేతు మంచివాడే. ఒక రకంగా మీకు కెరియర్లో కొన్ని ఆటంకాలు అలాగే కొన్ని మార్పులు ఇచ్చినప్పటికీ కూడా కెరియర్ పరంగా ఒక టాప్ పొజిషన్లో కూడా తీసుకెళ్లే బాధ్యత కేతువే తీసుకుంటాడు. అలాగే అయితే ఎప్పుడు తీసుకుంటాడు? గణపతి ఆరాధన చేస్తూ ఉండాలి. మీరు ఎంత గణపతిని ఆరాధిస్తూ ఉంటే అంత చక్కగా మీకు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి? నాలుగులో రాహు అండి. నాలుగో స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో, ఇది పర్టికులర్గా మీరు ఏదైనా ఒక వస్తువు, భూమి లేకపోతే ఒక వాహనం తీసుకుంటున్నాం, ఖచ్చితంగా చూసి తీసుకోండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే పంచమ శని. పంచమ శని ఎప్పుడు కూడా ఏంటంటే తీసుకోవాల్సిన నిర్ణయాలు కొన్ని కొన్ని చూడండి, కొన్ని ఉంటాయి. ఆలస్యం అమృతం విషయం అంటాం. ఎర్లీగా తీసుకోవాల్సింది లేట్గా డెసిషన్ తీసుకోవడం వలన ఇబ్బంది అవుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎర్లీగా తీసుకోవాల్సింది లేట్ తీసుకోవడం వలన, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ సంతాన సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత మొండి వైఖరి, లేదా సంతానం మీ పట్ల కొంత మొండి వైఖరి, కొన్ని కొన్నిసార్లు మనం అవసరం లేని రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల కొన్ని అవసరం లేని రిలేషన్స్ పెట్టుకుంటూ అది ప్రేమ వ్యవహారాలుగా మారడం వలన కూడా వృశ్చికం వారికి అనవసరమైనటువంటిది ఎంటర్ అవుతారు. కాబట్టి ఈ విషయంలో మీరు కాలభైరవుడు అష్టకం చేసుకోవడము, ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ముందుగా మేషరాశి వారి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది. మీ ఏమీ భయపడకండి, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనగానే ఏదో అయిపోతుంది అని కాదు, స్లో అవుతాయి, కొంచెం మందుడు అంటారు శనిని, శని భగవాను. కాబట్టి మందస్థంగా నడుస్తూ ఉంటాయి, అంటే స్లో మూమెంట్. ఒక ప్రయత్నం 4 సార్లు చేయాలి. అయితే ఇక్కడ మరి జాగ్రత్త ఏమిటి అంటే, శని 12వ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు. Long term investments okay. Short term investment చేసి షార్ట్ టర్మ్లో మనకి ఏదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకెళ్ళి డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే 1కి 4 సార్లు ఆలోచించి చేయండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీకు 12వ స్థానంలో శని భగవానుడు ఉంటే 5వ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఏం కాదులే సరి చేసేద్దాం అని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల. మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే, ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే, వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త ప్రేమ వ్యవహారాలు, అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి నా వర్కే అదండి, షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు, షేర్ మార్కెట్ నడిపించడం వేరు. కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు, ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతిని ఆరాధించడము, కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి. యువకులైతే, ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, స్త్రీలు, అది వేరు, that is different case. పొద్దున్నే వాళ్ళు నిద్ర లేస్తారు పని కోసం, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఒక అరగంట సేపు పడుకుంటారు. కానీ ఒక 15 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట పర్టికులర్గా. అలసిపోయామంటే రాత్రి నిద్రలేదు, నైట్ డ్యూటీ చేసాం, that is different case. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా గణపతి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి. గోవులకి గోధుమ రవ్వ, గ్రాసము, బెల్లము తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.